హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. నేనైతే ఈరోజు రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసుకోవడానికి ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే 3/4 కేజీ క్లీన్ చేసిన రొయ్యలు తీసుకున్నానండి. వాటిని క్లీన్గా కడిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసి ముందుగా ఉడికిచ్చేసి నీసు నీరు ఎగిరేంత వరకు పక్కకి తీసుకున్నానండి. వీటిని మనము ఇప్పుడు ఒక 3 గరిటెలు నూనె వేసుకున్నానండి. నేనైతే మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ మసాలాలు లేకపోతే టేస్ట్ రాదండి, నీసు వాసన వస్తుంది. ఆ 3 గరిటెల నూనెకి 3 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కునండి, 2 పచ్చిమిర్చి చీలికలుగా కోసుకొని వేసానండి. కొంచెం పసుపు వేసి వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలండి. మూత పెట్టేసి లైట్గా సాల్ట్ వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేగనీయాలండి. అది వేగిన తర్వాత మనము ఇప్పుడు ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నాం కదండి royyalu, వాటిని వేసేయాలండి. వాటిని వేసి అవి కూడా కొంచెం బాగా నూనెలో వేగాలి వీటితో పాటు. తర్వాత మనము ఈ కొలతకి సరిపోని నేనైతే 2 స్పూన్లు కారం వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఉడికింది కదండి, ఆ కారం సరిపోతుంది. ఇది మాత్రము మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. మళ్ళీ జీలకర్ర సోంపు కొంచెం నేను దోరగా వేయించి పొడి చేసి వేసుకున్నానండి, అది 1 స్పూన్ వేసాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకుని అన్నీ బాగా వాటికి పట్టేటట్టు వేగనీయాలండి. అది అంతా వేగిన తర్వాత ఒక పావు లీటర్ నీళ్లు పోయాలండి. నేను తీసుకున్న royyalu కొలతకి మీరు దాన్ని బట్టి తీసుకోండి. అది బాగా ఉడకాలండి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకనియాలండి. ఉడికిన తర్వాత మనము మధ్యలో ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే ఏమన్నా ఇంకా నీసువాసన ఉన్నా కూడా ఆ ఉడికేటప్పటికి ఆ ఫ్లేవర్కి ఏమీ కూడా నీసువాసన లేకుండా ఉంటుందండి. అంతే అండి. అది బాగా కొంచెం దగ్గర పడేట్టు ఇది చేసుకోవాలి. ఎందుకంటే కొంచెము నీరు ఉండగానే తీసేసుకోవాలండి, ఎందుకంటే ఆరేటప్పటికి చిక్కబడిపోతుంది. ఇది రైస్లు కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనం చేసే విధానంలో చేస్తే అస్సలు నీసువాసన ఉండదండి. అంతే అండి, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఓకే అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.